బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కీలక సినీ నటిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, కీలక సినీ నటిని అయితే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. చిత్రంలో చూసుకున్నట్లయితే ఇంట్లో ఓ బాలికను ఉంచుకున్నందుకు నటి బిగ్ బాస్ ఫేమ్ సోను శ్రీనివాస్ గౌడ్ను ప్యాడం ఇక్కడ బ్యాడరహల్లి ఠాణా పోలీసులు అరెస్టు చేశారు. ఉత్తర కర్ణాటకకు చెందిన ఎనిమిదేళ్ల బాలికను దత్తత తీసుకున్నానని ఆమె సామూహిక మాధ్యమాల్లో సామాజిక మాధ్యమాల్లో పోస్టులు అయితే పెట్టారన్నమాట. దత్తత నిబంధన ప్రకారం తాము ఎనిమిది ఎవరిని ఎక్కడి నుంచి దత్తత తీసుకున్నారో బహిరంగంగా అక్కడ పరచకూడదు. ఇంట్లో ఆ బాలికకు ముక్కు కుట్టించడం, భోజనం పెడుతూ ఉన్న వీడియోలను కూడా తీసి ఆమె యూట్యూబ్లో పోస్ట్ చేశారు. దీనిపై పలు ట్రోల్స్ వచ్చాయి. కొన్నిసార్లు దత్తత తీసుకున్నానని, మరికొన్నిసార్లు దత్తత తీసుకోవాలంటూ తీసుకోవాలంటూ పోస్టులు అయితే పెట్టిందనమాట. పాపతో పని చేయించుకునేందుకు కూడా తీసుకొచ్చినట్లు కూడా పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. గతంలో సోను గౌడ్ మాల్దీవులకు వెళ్ళినప్పుడు కూడా బికినీ ధరించి వీడియోలను అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. వందల్లో ఉన్న ఫాలోవర్స్ సంఖ్య ఒక్కసారిగా మిలియన్కి అయితే చేరుకుంది. అలా ఆమె వైభవం కొనసాగిన నేపథ్యంలో బ్యాడర్హల్లి ఠాణా పోలీసులు అయితే దర్యాప్తు చేపడుతున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈ నటి హీరోయిన్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.